నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు అక్టోబర్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా సార్. నేను నాకు జగిత్యాల లోకల్లో ఒక అబ్బాయి డబ్బులు ఇచ్చిండు, ఒక డిజైర్ కానీ ఏదన్నా స్విఫ్ట్ కానీ తక్కువ రేట్లో చూడన్నా అంటే సరే అని ఒక లొకేషన్లో ఒక డిజైర్ ఉంటే వెళ్ళిన. ఫోటోలో మాత్రం బండి మేకప్ చేసుకున్న అమ్మాయిలాగా ఉంది. తీరా బండి కాడికి పోయి చూస్తే నీళ్ళలో మునిగిన బండి. దాని ఫోటోలు తీసుకున్నా, ఎందుకైనా మంచిది. ఎందుకంటే మనకు చాలామంది తెలియక ఢిల్లీకి వచ్చి అటువంటి బండ్లు కొని నష్టపోయేటోళ్ళు ఉంటారు కాబట్టి అటు చూపెట్టినాను నేను. అందుకోసమే దాని ఫోటోలు కూడా తీసుకున్నా. రేటు తక్కువ చెప్పిండు, బండి మంచిగా ఉంది, మార్కెట్లో ఉన్న రేటు కంటే ఒక ముప్పై నలభై వేలు తక్కువ ఉందని ఆడదాకా పోయినాం. కానీ ఆడికి పోయినాక అది బిస్కెట్ అయింది. ఆ బండి చూపెట్టు, జడ్జి బండి అయింది. అంతే అంతే. అయితే చాలామందికి తెలియక పాపం ఇక్కడ దాకా వచ్చి మోసపోతూ ఉంటారు. మనకు మన ఎంబడి ఒక వ్యక్తి కొంచెం నాలెడ్జ్ ఉన్న వ్యక్తి వచ్చినా ఆయనకు బండి మీద ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఆ పది రూపాయలు తింటాడు కావచ్చు, తింటే తినని మనోడే, మనోడు బా మంచిగా ఉంటే రేపు మనకు ఏదో రకంగా ఉపయోగపడతాడు. వాని తెలిసిన పనికి మనం ఇన్ని పైసలు ఇచ్చి పని చేయించుకున్నాం అన్నట్టు. ఇప్పుడు అది నాకు నేను గిట్ట అది నాకు నాలెడ్జ్లో లేక ఆ బండి మంచిగా ఉందని నేను తీసుకుంటే నాకు తెలిసి ఆ బండి ఆగ్రా కూడా దాటకపోతుంది. కంప్లీట్గా మునిగింది. ఎక్కడి వరకు అంటే ఇవి భీమ్ వరకు మునిగింది, ఇక్కడి వరకు. డాష్ బోర్డ్లో కూడా దాని మట్టి ఇరుక్కపోయి ఉంది. వాళ్ళు ఎంత నీట్గా కడిగినా లోపల ఈ ఏవైతే ఏసీ బ్లోయర్ గిల్స్ ఉంటాయో ఆ గిల్ గ్రిల్లల్లో కూడా ఇసుక మట్టి కనబడుతుంది. ఆయనకి చెప్పిన భయ్యా ఐసా గాడి దిగాయతో ఫోన్ లేతా భయ్యా అంటే ఇసుక బోత్ ఫ్యానే అని అంటాడు. అంటే ఉన్న మన సౌత్ బకరం చేస్తాడు అన్నట్టు. అందుకోసమే మీరు ఢిల్లీకి వస్తే మాత్రం కొంచెం నాలెడ్జ్, బాగా పెద్దగా ఎంబీబీఎస్ డాక్టర్ అవసరం లేదు, కొద్ది ఆర్ఎంపీ డాక్టర్ లెక్క మెకానికల్ ఉంటారు. పదివేలు ఐదు వేలు రెండు వేలు నాలుగు వేలు తీసుకుంటాడు. అత్తడు మీ ఎంబడి మీకు ఆ బండి రిపోర్ట్ ఏందో చెప్తాడు, పోతే పైసలు. నన్ను మనం లక్షలల్లో నష్టపోకుండా తక్కువ బడ్జెట్లో నష్టపోయి మనకు మంచి బండి దొరుకుతుంది. అంతే తప్ప నాకే అన్నీ తెలుసు అని పర్వతం పోయి పళ్ళు రాలబట్టుకున్నాడు అవుతుంది. ఇవాళ మాకు అదే అయింది. అటు చూపెట్టి ఒక ఢిల్లీలో ఒక పెద్ద డీలర్లు ఉంటారు, పెద్ద డీలర్లు అంటే వాళ్ళు పెద్ద పెద్ద వెహికల్స్ అమ్ముతారు, ప్రీమియం వెహికల్స్. మన మనలా మనకు అందని వెహికల్ మనం కొనం కూడా. ఆయనే సార్ లండన్ రిటర్న్, లండన్ నుంచి హైదరాబాద్కి వచ్చిండు. వాళ్ళ అయితే సార్కు వాళ్ళ అక్కయ్య గిఫ్ట్ ఇస్తుంది. వాళ్ళ అక్కయ్య కూడా లండన్లో ఉంటుంది. ఆ అక్కయ్య కూడా ఆ సార్ ఎవరైతే మేము ఇప్పుడు బండ్లు చూడడానికి అయినామో వాళ్ళని చూసింది. ఆ వీడియో ఈయనకు పెట్టింది, ఈయన నాకు పెట్టిండు. నేను చూసిన సార్ ఇదంతా బిస్కెట్, ఆడికి అయినాక సినిమా వేరే ఉంటుంది అంటే లేదు అన్నయ్య అక్క చెప్పింది మనం పోవాల్సిందే అన్నాక నేను చూపెట్టిన బండ్లు కొన్ని అతనికి నచ్చినాయి. వీటిని హోల్డ్లో పెట్టి అక్కడికి తీసుకెళ్ళిండు. మేము క్యాబ్ బుక్ చేసుకొని పోతే మాకు రెండు గంటల సమయం పట్టింది. పోయినాం. పోయిన తర్వాత అది ఏదైతే ఫస్ట్ వీడియోలో చూసినామో ఆ బండి లైవ్లో చూసిన తర్వాత అప్పుడు ఇలా అర్థమైంది, బండి ఫుల్ పెయింట్ అయింది, మొత్తం పేస్ట్ పెడితే పలిగిపోయి పేస్ట్ పర్రెలు వాసి ఉంది. ఆ ఆ బండి నేను చూపెట్టిన బండి ఏమో two thousand sixteen model Ford Endeavour four by two automatic two point two litre diesel engine. ఆయన చూపెట్టింది అదే బండి, నేను చూపెట్టిన బండి ఏమో కస్టమర్కు పదిహేను లక్షలు ఇరవై ఐదు వేలకి ఇప్పించిన. ఫస్ట్ చూసింది అదే బండి. ఆయన ఢిల్లీ నుంచి ఢిల్లీకి వచ్చినాక ఆయన ఫస్ట్ చూపెట్టిన బండి లాస్ట్కి కొన్నాడు. అదే బండిని మేము వేరే కాడ లొకేషన్లో పోయి చూస్తే ఆడు పదహారు లక్షల తొంభై వేలు చెప్పిండు. లాస్ట్ ఎంతకి ఇస్తామంటే పదహారు లక్షల ఇరవై ఐదు వేలకు ఇస్తా అన్నాడు. ఆ బండికి ఈ బండికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. అది సెకండ్ ఓనరో థర్డ్ ఓనరో ఓనర్ కూడా చెప్పలే, మాకు ఆర్సీ కార్డు కూడా చూపెట్టలే. నేను ఇప్పించిన బండి first owner, bumper to bumper original ఉంది. బంపర్ లీడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఎక్కడ ఏ పీసు కూడా టచ్ అప్ కాలేదు, అంత ఒరిజినల్ బండి ఇప్పించిన నేను. నేను ఇప్పించిన బండి రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్. అక్కడ మేము ఏదైతే బండి చూసినామో లక్ష ముప్పై ఐదు వేలు ఉంది, అది జెన్యున్ కాదు, కస్టమర్ జెన్యున్ అంటుండు. షోరూమ్ ట్రాక్ చెక్కర్లో అన్నాడు. షోరూమ్ ట్రాక్ ఎడికెళ్ళి చెక్ చేస్తాం, ఫోర్డ్ ఇండివర్ షోరూమే లేకపోయా. అయ్యో ఇట్లా ఉంటుంది మనోళ్ళకి. ఏంటంటే మేము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఎక్కడో కాడ పాపం కొంతమందికి చక్కగా వాటి గురించి తెలియక మోసపోతూ ఉంటారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. దయచేసి మీరు ఎక్కడన్నా నా దగ్గర బండి కొన్నా మెకానిక్ తోలుకొచ్చుకోర్రి, ఆ మెకానిక్ దాని రిపోర్ట్ చెప్తాడు. మంచిగా ఉందంటే మీ వాడు కాబట్టి మీ మీకు మీకు అనుకూలంగా చెప్తాడు, మీకు అది మీకు యూజ్ అవుతుంది, మీకు లాభం అవుతుంది. ఖరాబ్ ఉందనుకో నువ్వు పెద్దగా నష్టం జరిగేది. నువ్వు అలా చూపెట్టక బండి చూపెట్టక, అసలు జడ్జి బండి ఎందుకు వచ్చింది బాయ్. అదే ఖరాబ్ బండి అనుకోర్రి మనకు కూడా ఇబ్బంది ఉండదు, మనం మనకు కూడా నష్టం జరగకుండా అవతల పడుతుంది. ఢిల్లీలో ట్రాఫిక్ కూడా ఎట్లుంటుందో ఇవన్నీ ఇష్టం ఉన్నట్టు ఆడే నడుపుకుంటారు. ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా సార్. రేపు పొద్దున బయలుదేరదాం అనుకుంటున్నాం. ఒక ఇన్నోవా క్రిస్టా, ఒకటి ఫోర్డ్ ఇండివర్, ఒకటి హోండా డబ్ల్యూఆర్వి, ఇంకొకటి టొయోటా ఇతియోస్ అనుకుంటున్నా. ఈ నాలుగు బండ్లు అయితే అయితే మేము నలుగురం ఉన్నాం. ఆల్రెడీ ఇద్దరు ఇద్దరు ప్యాసింజర్ కూడా దొరికిర్రు మన ఇంటి దాకా రావడానికి. వాళ్ళకి లొకేషన్ పంపించిన, రేపు మార్నింగ్ వస్తా అన్నారు. ఒక ఆయన ఆంధ్రప్రదేశ్, ఒక ఆయన తెలంగాణ హైదరాబాద్, ఒక ఆయన స్టూడెంట్, ఇంకొక ఆయన వాళ్ళ బంధువులలో ఇక్కడ ఏదో కాలేజీలో జాయిన్ చేస్తా అని వచ్చిండంట. సార్ వీళ్ళిద్దరు వస్తారు, వాళ్ళిద్దరిని ఎక్కించుకొని వస్తా. మీరైతే ఎక్కడన్నా బండి కొంటే మాత్రం ఒక మెకానిక్ని చూపెట్టుకోర్రి, లేకపోతే బాగా నష్టపోతారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.